భక్తులందరూ హరే కృష్ణ. ఈ కార్తీక మాసంలో శ్రీమద్భాగవతంలోని శ్రీ దామోదర లీలల గురించి మనం చెప్పుకుంటున్నామండి. శ్రీమద్భాగవతం దశమ స్కందంలో 9వ అధ్యాయంలో ఇప్పటి వరకు కూడా మనం 18 శ్లోకాల గురించి చెప్పుకున్నాం. ఈరోజు 19 నుంచి 23వ శ్లోకం వరకు కూడా మనం చెప్పుకుంటాం. ఏవం సందర్శితాహ్యంగ హరిణ భృత్యవస్యత స్వవసేనాపి కృష్ణేన యస్యేదం శేశ్వరం వసే. లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం, యశోదమ్మ చిన్ని కృష్ణుడిని రోటికి కట్టివేయడానికి నిర్ణయించుకుంది. ఏదో విధంగా ఇంతగా అల్లరి పనులు చేస్తున్నాడు. ఇక యశోదమ్మ అనుకున్నది, సరే నేను ఇప్పటివరకు ఏం చేయలేదు, ఒక మాట కూడా లేదు, ఒక దెబ్బ కూడా కొట్టలేదు, అయినా ఏడుస్తున్నాడు అంటే వీడి యొక్క నటన నాకు అర్థమైపోయింది. అయినా కూడా నేను వదిలేస్తాను అనుకున్నాడేమో, అలాగేం వదలను, ఏదో విధంగా కట్టేసేస్తాను, కట్టేస్తే వీడికి బుద్ధి వస్తుంది అని చెప్పి యశోదమ్మ ఏం చేసింది, ఇంట్లో ఉన్న తాడు తీసుకొచ్చి కట్టడానికి ప్రయత్నించింది. ఇలా ఎన్నో రకాల తాళ్ళు తీసుకొచ్చింది. ఈ తాడుకి ఆ తాడుకి 2 అంగుళాల దూరం. మరి ముడివి ఎలా వేయాలి? ముడి వేయలేకపోతుంది. ఇంతగా ప్రయత్నించింది, ఉదయం నుంచి మధ్యాహ్నం అవుతుంది, కానీ యశోదమ్మ వదలడం లేదు. ఏదో విధంగా వీడిని కట్టేస్తాను. గోపికలందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు, ఏం జరుగుతుంది ఈ వింత చూడటానికి, నిజంగా కడుతున్నావా ఏంటి, పొద్దున్న నుంచి కావాలంటే మీరు కూడా తీసుకురండి మీ తాళ్ళు ఏమన్నా ఉన్నాయో, పొద్దున్నుంచి ప్రయత్నిస్తున్నాను, కట్టలేకపోతున్నాను. అప్పుడు ఇంతగా పరిశ్రమ చేసింది యశోదమ్మ, ఆవిడ యొక్క కొప్పు కూడా ఊడిపోయింది, కొప్పులో ఉన్న పువ్వులన్నీ కూడా కింద పడిపోయాయి. అప్పుడు చిన్ని కృష్ణుడికి దయ కలిగింది. నిజానికి అఖిల కోటి బ్రహ్మాండాలు ఎవరి పొట్టలో ఉంటాయో ఆ స్వామిని ఎవరైనా కట్టేయగలరా ఏంటి? కానీ భక్తవత్సలుడు భగవంతుడు, భక్త పరాధీనుడు భగవంతుడు కనుక స్వామి హృదయంలో జాలి వచ్చింది. అయ్యో అమ్మా, పొద్దున్న నుంచి నన్ను కట్టేయాలనుకుంటున్నావా, సరే నీ యొక్క వాత్సల్య ప్రేమకి నేను వశమైపోయాను, సరే కట్టేయి అని చెప్పి కట్టేయించుకున్నాడు. ఇక్కడ శుకదేవ గోస్వామి అంటున్నారు, ఏవం సందర్శితాహ్యంగ హరిణ భృత్యవస్యత. భృత్యవస్యత స్వవసేనాపి కృష్ణేన యస్యేదం శేశ్వరం వసే. ఈశ్వరుడు జగత్తంతటి కూడా బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, ఇంద్రాది దేవతలందరూ కూడా ఎవరి వశంలో ఉంటారు, ఎవరి ఆజ్ఞని పాలిస్తూ ఉంటారు. ఆ స్వామి యశోదమ్మ, ఆ స్వామిని యశోదమ్మ కట్టేసింది. ఇక్కడ శుకదేవ గోస్వామి అంటున్నారు, హే రాజన్, పరీక్షితుడు అంటున్నారు, శ్రీకృష్ణ పరమాత్మ పరమ స్వతంత్రుడు, కేవలం భగవంతుడు మాత్రమే పరమ స్వతంత్రుడు. మిగతా అందరూ కూడా ఆయన యొక్క ఆధీనంలో, ఆయన యొక్క వశంలో, ఆయన ఆజ్ఞని పాలిస్తూ ఉంటారు. ప్రతి వారు కూడా చిన్న చీమ దగ్గర నుంచి అఖిలకోటి బ్రహ్మాండాలని సృష్టిస్తున్న బ్రహ్మ వరకు కూడా అందరూ కూడా పరాధీనులే. కేవలం పరమ స్వతంత్రుడు కృష్ణుడు మాత్రమే. అయినా కూడా స్వతంత్రుడైన చిన్ని కృష్ణుడు భక్త పరాధీనుడు. నేనం విరంచో నా భవో నా శ్రీర్యప్యంగ సంశ్రయ ప్రసాదం లేభిరే గోపి యత్తత్ ప్రాప విముక్తదాత్. ఇక్కడ శుకదేవ గోస్వామి అంటున్నారు, విరంచో అంటే బ్రహ్మ, నా భవో, భవో అంటే శివుడు, నా శ్రీ, శ్రీ అంటే లక్ష్మి. చూడండి, ఇక్కడ శుకదేవ గోస్వామి అంటున్నారు, అయా పరమశివుడు భగవంతుడికి పరమమిత్రుడు, అయినా కూడా వక్షస్థలంలో నిత్యం వాసం చేసేది లక్ష్మి. భగవంతుడి యొక్క తనయుడు, కుమారుడు బ్రహ్మ. వీరెవ్వరు కూడా పొందని అనుగ్రహం యశోదమ్మ పొందింది అని శుకదేవ గోస్వామి అంటున్నారు. అద్భుతమైన అనుగ్రహాన్ని పొందింది అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామి భగవంతుడు. భగవంతుడు కూడా యశోదమ్మ వాత్సల్య ప్రేమ ముందు ఇక నా వల్ల కాదమ్మో, ఇక భగవత్వత్వాన్ని విడిచేసి చిన్న పిల్లవాడిని నేను సరే కట్టేసేయి అని చెప్పి కట్టేయించుకున్నాడు. అనుగ్రహానికి పాత్రురాలైంది యశోదమ్మ. స్వయంగా లక్ష్మీదేవి అర్ధాంగి ఎప్పుడు నిత్యము వక్షస్థలంలో వాసం చేస్తూ ఉంటుంది. ఆవిడికి కూడా ఈ సౌభాగ్యం లభించలేదు. భగవంతుడి యొక్క పరమమిత్రుడు, పరమ వైష్ణవుడు, వైష్ణవానాం యథ శంభు, శివుడు కూడా ఈ భాగ్యం లేదు. భగవంతుడి యొక్క తనయుడు, తన నాభి కమలంలో నుంచి ప్రకటమైన బ్రహ్మ కూడా ఈ అనుగ్రహం లేదు.
ఇంద్రాది దేవతలకు ఇంకేంటి, ఇంకేం చెప్పాలి? కనుక యశోదమ్మ అనుగ్రహానికి పాత్రురాలు అయ్యింది. ఎంతటి భాగ్యవంతురాలు చూడండి. బాల్యలీలల్ని ప్రత్యక్షంగా నందబావ యశోదలు ఎంతగా ఆస్వాదించారు, ఆ యొక్క భాగ్యాన్ని దేవకి వసుదేవులు ఆస్వాదించలేకపోయారు. నాయం సుఖాపో భగవన్ దేహినాం గోపికాసుతః జ్ఞానినాం చాత్మభూతానం యథా భక్తి మతామిహ. భక్తపరాధీనుడు భక్తి యోగానికి, భక్తికి వశమైపోతారు భగవంతుడు. ఇక్కడ శుకదేవ గోస్వామి అంటున్నారు, స్వామి తత్వజ్ఞానులున్నారు, పరమయోగులున్నారు, జ్ఞాని, యోగి, కర్మి, మూడు రకాలు. ఈ మూడు రకాల వారికి కూడా సులభం కాదు, భక్తుడికి ఎంత సులభము. ఇక్కడ శుకదేవ గోస్వామి స్వయంగా అంటున్నారు, పెద్ద పెద్ద తత్వజ్ఞానులు ఉన్నారండి, పెద్ద పెద్ద యోగులు, మునులు, పెద్ద పెద్ద వారు ఉన్నారు, కర్మయోగులు ఉన్నారు. మొత్తం 4 యోగాలు: కర్మయోగం, భక్తి యోగం, ధ్యానయోగం, ఇక జ్ఞానయోగం. 4 యోగాలు. ఈ నాలుగులో చూడండి, కర్మయోగి కర్మనిష్ట కలిగి ఉంటాడు. ఈ కర్మనిష్ట చివరికి కర్మ ఫలితాన్ని త్యాగం చేసి భగవంతుడి యొక్క భక్తిలోకే రావాలి ఈయనైనా సరే. ఇక ధ్యానయోగం, ధ్యానం చేయడం, భగవంతుడి యొక్క సాకార రూపాన్ని స్వీకరించి ధ్యానం చేయాలి. నిరాకార బ్రహ్మ రూపాన్ని ధ్యానం చేసినా కూడా ఎప్పటికీ ఫలితం పొందలేడు. సరే, ధ్యానించాడు, చివరికి కూడా భక్తి యోగానికి రావాలి. ఇక జ్ఞానయోగం, జ్ఞానయోగం జ్ఞానాన్ని పొందాడు, నిరాకార బ్రహ్మానికి ఆ బ్రహ్మ జ్యోతులు కలవడానికి కూడా ఇష్టపడుతున్నాడు. కానీ భక్తి యోగం ఎప్పటి వరకు రారో అతనికి కూడా మంగళం లేదు. కనుక కర్మయోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం ఈ మూడు కూడా చివరికి భక్తి యోగంలోకే రావాలి, భక్తే చేయాలి, అప్పుడే వారికి కూడా మంగళం కలుగుతుంది. కనుక చరమ లక్ష్యం భక్తి. ఇప్పుడు చూడండి, మహాయోగి దుర్వాసముని అంబరీష మహారాజు ఎవరైతే విశుద్ధమైన భక్తుడు, కేవలం ద్వాదశి యుక్తమైన ఏకాదశి వ్రతం చేసి భగవంతుణ్ణి వశపరుచుకున్నాడు. స్వయంగా భగవంతుడే సుదర్శన చక్రాన్ని అంబరీష మహారాజు యొక్క రాజ్యంలో రక్షణ కోసం నియుక్తం చేశారు. అటువంటి అంబరీష మహారాజు యొక్క చరణాల యందు దుర్వాసముని అపరాధం చేశారు.
ఇక దుర్వాసముని బ్రహ్మరాక్షసును సృష్టించి అంబరీష్ మహారాజు పైకి పంపించారు. కానీ సుదర్శన చక్రం వెంటబడింది దుర్వాసముని వెంట. మొత్తం 14 లోకాలు తిరుగుతున్నారు, ఎక్కడా రక్షణ లేదు. చివరికి వైకుంఠం వెళ్ళాడు. భగవంతుడు అంటున్నాడు, అహం భక్త పరాధీన నా స్వతంత్ర యువత్యజ భక్తైర్భక్త జనప్రియ. భక్తుని మొత్తం అంతా జగత్తంతా కూడా నా ఆధీనంలో ఉంటుంది. నేను పరమస్వతంత్రుణ్ణి అయినా కూడా అహం భక్త పరాధీన, భక్తుల యొక్క ఆధీనంలో ఉంటాను. వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటాను, వాళ్ళు నిలబడమంటే నిలబడతాను, వాళ్ళు నైవేద్యం తీసుకొచ్చి స్వామి ఇప్పుడు తీసుకోండి తినండి అంటే తినేస్తాను. లేదు స్వామి ఇప్పుడు శయనం చేసే టైం అయిపోయింది, శయనం పడుకోండి అంటే పడుకుంటాను. లేదు స్వామి ఇప్పుడు మందిరం లేచేయండి, కాస్త భక్తులు వస్తున్నారు దర్శనం ఇవ్వండి, వెంటనే లేచి నిలబడతాను. వారు ఎలా చెప్తే అలా వింటాను. కనుక పెద్ద పెద్ద యోగులకు కూడా, జ్ఞానయుక్తులకు కూడా, తత్వజ్ఞానులు కూడా, మహామునులు కూడా ఎవరైతే సాధ్యం కాదు అటువంటి భగవంతుడిని వశపరుచుకుంది యశోదమ్మ. కృష్ణస్తు గృహకృత్యేషు వ్యగ్రాయాం మాతరి ప్రభు అద్రాక్షీత్ అర్జునో పూర్వం గుహ్యకో ధనదాత్మజౌ. సరే, యశోదమ్మ ఏం చేసింది? చిన్ని కృష్ణుడు కట్టేసింది. కట్టేసి ఇలాగే పడుండు, ఏ మీరు ఎవరు అందరు గోపికలు వినండి, ఎవరైనా వచ్చి విప్పదీశారా మిమ్మల్ని కూడా ఈ రోటికేసే కట్టేస్తాను అని చెప్పి యశోదమ్మ అందరిని భయపెట్టేసింది. ఇంకా ఏ గోపిక కూడా దగ్గరకు రావడం లేదు. ఆ యొక్క కట్లు విప్పడానికి, ఆ ముడిలి విప్పడానికి ఎవరు దగ్గరికి రావడం లేదు. యశోదమ్మ నందమహారాజు యొక్క పత్ని, అంటే మొత్తం ప్రజామండలానికి రాణి ఆవిడ. మరి ఆవిడ చెప్పిందంటే ఇంకా అందరూ భయపడాల్సిందే. మొత్తాన్ని వ్రజమండలానికి మహారాజు నందబాబా, ఆయన యొక్క భార్య అంటే మహారాణి. మరి ఆవిడ చెప్పిందంటే ఇక ఎవరైనా భయపడాల్సిందే. రోడ్డు కట్టేసి వెళ్ళిపోయింది. ఇంట్లో పనులు బోళ్ళన్నీ ఉన్నాయి, నీ దగ్గర కూర్చుంటే సరిపోతుందా ఏంటి, నువ్వు ఇలాగే పడుండు అని చెప్పి వెళ్ళిపోయింది యశోదమ్మ. చిన్ని కృష్ణుడు చూశాడు, అమ్మ ఇంట్లో పనుల్లో ఉంది, సరే మంచిదైపోయింది అనుకోని ఆ యొక్క రోటి కట్టేసింది కదా, కట్టేసి వెళ్ళిపోయింది కదా, మెల్లమెల్లగా ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ తీసుకెళ్ళాడు. ఎక్కడ తీసుకెళ్ళాడు?
మద్ది చెట్ల రూపంలో ఉన్న కుబేరుని యొక్క ఇద్దరు పుత్రులు నలకూబరుడు, మణిగ్రీవుడు. ఇద్దరు మొత్తం యక్షులకి అధిపతి కుబేరుడు, ధనాధిపతి, ఫైనాన్స్ మినిస్టర్. సరే, తండ్రి ధనాధిపతి అంటే పిల్లలు ఇంకేం పని చేస్తారు? ఏం పని చేయరు. సహజంగా ధనం వచ్చేసింది. మళ్ళీ ఉత్తమ కులంలో జన్మ, ఇంకొకటి సౌందర్యం, ఈ మూడు పతనానికి దారితీస్తాయి. ధనం అనాయాసంగా వచ్చేసింది అనుకోండి, వ్యసనానికి లోనైపోతారు, విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తారు. అనాయాసంగా వచ్చేసింది, కష్టపడాల్సిన అవసరం లేదు. అప్పుడు కష్టపడకుండా ధనం వస్తే దాని యొక్క విలువ తెలియదు. ఆ యొక్క ధనాన్ని ఏం చేస్తాడు? వ్యసనానికి లోనవుతాయి. రకరకాల వ్యసనాలు ఉన్నాయి. ఇదే పతనానికి కారణం. ఇక రెండవది ఉత్తమ కులంలో జన్మ, దేవతల కులంలో, యక్షుల కులంలో జన్మ వచ్చింది ఇద్దరికి, ఇంకేం కావాలి? ఇక సౌందర్యవంతులు, చాలా అందంగా ఉన్నారు. ఇక ఆడవారు చూడగానే సరే వీరి దగ్గర డబ్బు ఉంది, అందం ఉంది, మంచి కులం, అలాంటప్పుడు ఏ ఆడది వశం కాదు. ఇక అక్కడ ఉన్న అప్సరసలు వీళ్ళందరూ కూడా వీళ్ళ వశం అయిపోయారు. సరే, ఇక్కడ శుకదేవ గోస్వామి అంటున్నారు, ధనబలం ద్వారా సౌందర్య బలం ద్వారా మదించి ఉన్నారు. పూర్వం ఒకసారి ఏం జరిగింది? నారదుని శపించాడు. నారదుడు వారిద్దరిని శపించాడు. ఈ శాపం కారణంగా ఈ కుబేరుని యొక్క ఇద్దరు కుమారులు నలకూబరుడు, మణిగ్రీవుడు ఇద్దరు కూడా మధ్య వృక్షాల రూపంలో అయిపోయారు నారదుని శాపం వలన. సరే, వీరిద్దరిని అనుగ్రహించాలి నారదుడు అన్నారు కదా అప్పుడు. సరే, శపించిన తర్వాత వారిద్దరు వచ్చి నారదుని కాళ్ళు పట్టుకున్నారు. నారదుడు అన్నారు, భయపడాల్సిన అవసరం లేదు, స్వయంగా భగవంతుడు మిమ్మల్ని ఉద్ధరిస్తాడు అని నారదుని యొక్క వచనాన్ని సత్యం చేయడానికి భగవంతుడు వారిని శాప విముక్తులు చేయడానికి కాస్త దయాదృష్టి పెట్టాడు వాళ్ళ మీద. చూడండి, భక్తుని యొక్క అనుగ్రహం అంటే నారదముని యొక్క అనుగ్రహం వారి మీద పడింది. అందుకే భగవంతుడు సరే నా భక్తుల యొక్క అనుగ్రహం ఎవరి మీద పడిందో వారిని నేను అనుగ్రహిస్తాను అని చెప్పి ఈ నలకూబరుడు మణిగ్రీవుని వీరిద్దరిని ఉద్ధరించడానికి స్వామి ఆ యొక్క రోటిని ఈడ్చుకుంటూ తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చి ఆ రెండు వృక్షాల మధ్యలో ఉన్న ఆ యొక్క సందులో నుంచి భగవంతుడు వెళ్ళాడు. ఇక ఈ రోలు ఆ మధ్యలోకి వచ్చి ఇలా అడ్డం తిరిగింది.
సరే, ఇప్పటి వరకు కూడా 9 అధ్యాయాల గురించి మనం చెప్పుకున్నాం. ఈ అధ్యాయంలో సారం ఒకసారి చెప్పుకుంటా. ఈ కార్తీక మాసంలోనే తెల్లవారుజామున యశోదమ్మ అనుకుంది, నా చిన్ని కృష్ణుడికి అప్పుడప్పుడే తీసిన వెన్నని నేనే స్వయంగా తినిపిస్తాను. ప్రతిసారి తినిపిస్తుంది. కానీ గోపికలు అంటున్నారు కదా, మీ ఇంట్లో ఏంటి వెన్న లేదా, పెరుగు లేదా, పాలు లేదా, మా ఇంటికి వచ్చి పాలు పెరుగు దొంగిలిస్తున్నావు, మా ఇంటికి వచ్చి కుండలు పగల కొడుతున్నావు అని చెప్పి లేనిపోని మాట్లాడుతున్నారు కదా. నిజానికి గోపికలందరూ కూడా కృష్ణుడిని అత్యంత ప్రేమిస్తున్నారు. ప్రతిసారి కృష్ణ కథ, కృష్ణుని గురించి చెప్పకుండా వారు ఉండలేరు. ఏదో ఒక నెపంతో వాళ్ళు వచ్చి కృష్ణుని దర్శించేవారు. కృష్ణుని గురించి చెప్పకుండా వాళ్ళు ఉండలేరు. రాత్రి పగలు గోపికలు అంతగా ప్రేమిస్తున్నారు కృష్ణుడిని. సరే, కృష్ణుడు యశోదమ్మ అనుకున్నది, సరే వీరందరూ వచ్చి మొరపెట్టుకుంటున్నారు, నేనే స్వయంగా తినిపిస్తాను, ఇప్పుడే వెన్నం తీసి తినిపిస్తాను అని చెప్పి తలస్నానం చేసి పట్టు వస్త్రం ధరించి నడుముకి వడ్డానం పెట్టుకొని కొప్పులో మాలతి పుష్పాలని పెట్టుకుంది. పక్కనే యశోద చిన్నకృష్ణుడు నిద్రపోతున్నాడు. ఈవిడ యొక్క చిలుకుతూ ఉంది, స్వామి గుణాన్ని గానం చేస్తుంది. చిన్నకృష్ణుడు ఆకలేస్తుందని పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈ లోపల పాలు పొంగుతూ ఉంటే యశోదమ్మ పాలిస్తున్న చిన్నకృష్ణుడిని కింద పెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. చిన్నకృష్ణుడు కోపం వచ్చేసింది. పక్కనే ఉన్న రాతితోటి ఒకటే ఒక వేట వేశాడు. ఆ యొక్క చిలుకుతున్న పెరుగుకుండా పగిలిపోయింది. యశోదమ్మ వచ్చేసరికి ఇక్కడే లేడు కృష్ణుడు. మళ్ళీ ఆ పక్కనే వెళ్ళి ఆ పెరుగుకుండలు పాలకుండలు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ పగలు కొట్టడం మొదలుపెట్టాడు రోలెక్కి. యశోదమ్మ చూసి, సరే వీడి చిల్లరి పండ్లు, చిలిపి పండ్లు, ఈ చిలిపి పండ్లకి నేను ఆట కట్టిస్తాను అని చెప్పి బెత్తం తీసుకొచ్చేసి యశోదమ్మ చేతిలో బెత్తం చూసి కృష్ణుడు రోడ్డు మీద నుంచి దూకేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. మొత్తం నందగోకులం అన్నీ కూడా వీధులన్నీ తిప్పాడు. అయినా యశోదమ్మ వదులుతుందా ఏంటి? చివరికి వెళ్ళి పట్టుకుంది. అంతటితో ఊరుకోలేదు. సరే రోటి కేసు కట్టేస్తాను, ఎవరు తీస్తారు చూస్తాను అని చెప్పి రోటి కేసు కట్టేసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. చిన్ని కృష్ణుడు ఎవరినైతే వశపరచుకోలేరు ఎవరు కూడా, ఆ చిన్ని కృష్ణుడు యశోదమ్మ యొక్క వాత్సల్య ప్రేమకి వశమైపోయాడు. చూడండి ఎంత అద్భుతం. కనుక దశమస్కందం 9వ అధ్యాయంలో 23 శ్లోకాలు ఉన్నాయి. మొత్తం శ్లోకాలన్నీ చెప్పుకున్నాం. ఇక రేపు ఈ శాప విమోచనం, నలకూబరుడు మణిగ్రీవుడికి శాప విమోచనం ఎలా జరిగింది పరీక్షిత్ మహారాజు రేపు ప్రశ్నిస్తారు. ఆ స్వామి అసలు నారదముని లాంటి భక్తులు నలకూబరుడు మణిగ్రీవుడు వీరిద్దరిని ఎందుకు శపించారు? కారణం ఏంటి? వీరు ఏం తప్పు చేశారేంటి? ఆ మహాత్ముడు భక్తుడు కూడా కోపం వచ్చేసి వీరిని శపించేశాడు. ఈ విషయాల గురించి పరీక్షిత్ మహారాజ్ ప్రశ్నిస్తారు, శుకదేవ గోస్వామి చెప్తారు. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.